వైసీపీలో పోయాడు. ఇప్పుడు పార్టీ మారా మళ్ళీ బీజేపీలో పోయాడు. ఈ పార్టీలన్నీ పోతే వాడు ఇంకా మిగతా వాళ్ళు మనం పార్టీలో కష్టపడలేదా? మనకి ఉండాలి కదా. ఇప్పుడు మనకు వచ్చింది చేస్తున్నాము, వాళ్ళ దానికి ఏం అడ్డు పోలేదు. పంపాపతి, పంపాపతి పంపాపతి ఉండిన దానికి
ఇప్పుడు ఆ పిల్లోడు ఏ పార్టీలో ఉంది?
బీజేపీలో.
బీజేపీలోకి వచ్చారు. గవర్నమెంట్ వచ్చినాక వచ్చారా, అంతకుముందు వచ్చారా?
గవర్నమెంట్ వచ్చినాకనా జనసేన, ఇది బీజేపీ వైసీపీలో ఓట్లు వేయించాడు వాడు.
అంతకుముందు ఏ పార్టీ? వైసీపీ పనిచేసి
మనం ఇదేం భవిష్యత్తు కార్యక్రమం అది, పేపర్ ఇదేం కర్మ కార్యక్రమం. కార్డు ఇస్తే కానీ వాడు కార్డు తీసుకోలేదు మాది.
నా పేరు వీరేష్. నేను టీడీపీ కార్యకర్తని, 35 బూత్ ఇన్ఛార్జిని. టీడీపీ కార్యకర్తగా గత కొన్ని ఏళ్లుగా ఈ పార్టీ కోసం కష్టపడుతున్నాం, కార్యకర్తగా కొనసాగుతున్నాను. కొన్ని రోజుల నుంచి ఈ బుక్ కీపర్ అంటే వివోగా కొనసాగాలని మీనాక్షి నాయుడు గారి తరపున టీడీపీ పార్టీ కోసం కష్టపడిన ప్రతి కార్యకర్త మేలు పొందాలని వివోగా మాకు రావడం జరిగింది. అంటే నా భార్య పేరు పైన రావడం జరిగింది, కె సువార్తమ్మ పేరు మీద రావడం జరిగింది. అందుమూలంగా మాకు ఏపీఎం గారు అలాగే సిసి వెలుగు ఆఫీస్కి సంబంధించిన వెలుగు డిపార్ట్మెంట్కి సంబంధించిన వారు అక్కడ ఫేషియల్ రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పారు. ప్రతి గ్రూప్ను మీరు సందర్శించి ప్రతి గ్రూప్ సభ్యుడు ఆ యొక్క ఫేస్ రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పడం మూలంగా మేము ఏం చేసాము, ప్రతి గ్రూప్ దగ్గరికి వెళ్ళి అంటే గ్రూప్ లీడర్స్ని కాంటాక్ట్ అయ్యి మీరు ప్రతి సభ్యురాల్ని గ్యాదర్ చేయండి, గ్యాదర్ చేసిన తర్వాత మేము ఒక్కొక్కరిగా ఫేషియల్ రిజిస్ట్రేషన్ చేస్తామని గత కొన్ని రోజుల నుంచి ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 20 రోజుల నుంచి అదే వర్క్ మీద మేము కొనసాగుతున్నాం. అది పై అధికారులు వెలుగు ఆఫీసర్లు మాకు కొంచెం ఒత్తిడి పెట్టడం వల్ల, అలాగే ఈ నిన్న సాయంత్రం శిక్షవల్లి గ్రూప్ సంబంధించిన లీడర్స్ మాకు కాల్ చేసి మా గ్రూప్ కూడా ఫేషియల్ రిజిస్ట్రేషన్ చేయాలని కాల్ చేశారు. సరే అండి మేము వస్తాం, ఒక 10 మినిట్స్లో మీరు గ్యాదర్ చేయండి అని చెప్పాం. అట్లా మేము పోవడానికి రెడీ అయినప్పుడు కూర్చున్నాం. తర్వాత పాత వివో కొనసాగుతున్నటువంటి గాయత్రి వైఫ్ ఆఫ్ మహేష్, మీరు ఎట్లా దిగుతారు, నేను ఇంకా వివో కొనసాగుతున్నానని వాళ్ళని బెదిరించడము, వాళ్ళని కొంచెం ఇబ్బందికరంగా మాట్లాడడం జరిగింది. నేను ఉన్నంత వరకు ఎవరు ఇక్కడ వివో కొనసాగరు, నేనే వివోని, ఇంకా నేను ఎవరు ఇంకా వివోగా న్యూ జాయినింగ్ కాలేదు అని వాళ్ళని కొంచెం వేరే విధంగా మాట్లాడడం జరిగింది. తర్వాత మేము ఉదయం మళ్ళా నైటే వాళ్ళు ఆ గ్రూప్ సభ్యులు లీడర్స్ మాకు కాల్ చేసి, బ్రదర్ ఇట్లా మాట్లాడుతున్నాడు మళ్ళీ ఎట్లా చేయాలి అంటే, సరే లేక మేము మార్నింగ్ వస్తాము మీతో మాట్లాడతామని అడిగాం, చెప్పాము. చెప్పిన తర్వాత మళ్ళీ మార్నింగ్ పోయి అక్క ఇది వాస్తవమా, ఎందుకు వద్దన్నాడు అది ఇదని మేము అడిగిన వెంటనే అవును ఇది వాస్తవం బ్రదర్, ఇది వద్దన్నాడు, ఫేషియల్ రిజిస్ట్రేషన్ చేసుకోవద్దని చెప్పాడు, ఫోటోలు దిగొద్దని చెప్పినాడు. అని చెప్పడం వలన మేము కాల్ చేసినాను నేను, ఎక్కడున్నావు నువ్వు, ఎందుకు అడ్డుపడుతున్నావు, నీకు ఏ రైట్స్ ఉన్నాయి వద్దనడానికి అని అంటే, నేను ఇంటి దగ్గర ఉన్నాను రా మాట్లాడదాం అన్నాడు. మేము మాట్లాడడానికి ఇంటి దగ్గరకు పోతే ర్యాష్గా మాట్లాడి మమ్మల్ని ఇబ్బంది పెట్టి, మా మామ ఎందుకురా నువ్వు ఇట్లా ఇబ్బంది పడుతున్నావు అని ఇబ్బంది పెడుతున్నావు అని అడిగితే, ఏ లేదు నేనే వివో కొనసాగుతాను, ఎవరు ఏం చేస్తారో చూసుకుంటాను నేను, అంతా నాకు ఎమ్మెల్యే సపోర్ట్ ఉన్నాడు, వాళ్ళ సపోర్ట్ ఉన్నాడని మమ్మల్ని బెదిరించి మా పైనే మూకుమ్మడిగా 8 మంది వాళ్ళ బ్రదర్స్ అలాగే మహేష్ మమ్మల్ని దాడి చేయడం జరిగింది. అక్కడ రాళ్ళు కర్రలు తీసుకొని ఎదురు దాడి చేశారు మా పైన. మేము క్వశ్చన్ చేయడానికి పోయాం అంతే, అక్కడ మేము గొడవ పడడానికి పోలేదు. అక్కడ జరిగింది ఇది వాస్తవము. ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళకి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉందని మమ్మల్ని కొంచెం టార్చర్ చేయడము, గత 1.5 మంత్ నుంచి మమ్మల్ని ఇబ్బంది పెడుతూ వచ్చినారు. అయినా సహించుకుంటూ సహించుకుంటూ వచ్చినాము, పోతే పోని పోతే పోనని. మళ్ళా ఈరోజు కావాలని మా పైన ఈ విధంగా చేయడం చాలా బాధాకరంగా ఉంది. ఒకసారి మీరందరూ కూడా దృష్టి సారించి దీనిపైన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోవాలని తెలియజేస్తున్నాం. అలాగే ఈ వివో కొనసాగడానికి కూడా ఎమ్మెల్యే గారే మాకు లెటర్ ప్యాడ్ పైన సైన్ చేసి టీడీ పార్టీకి వచ్చిందని చెప్పాడు. మా గ్రామంలో 2 వివోలు ఉన్నాయి, ఒకటి జనసేనకు వచ్చింది, ఒకటి టీడీ ప్రభుత్వానికి వచ్చింది. మాకు టీడీపీ ప్రభుత్వం నుంచి వచ్చిన లెటర్ ప్యాడ్ పైన మేము మా పేరు పైన రిజిస్ట్రేషన్ చేయించుకొని కొనసాగుతున్నాం. దాంట్లో ఇప్పుడు 5వ తారీఖు, ఈ నెల 5వ తారీఖు మేము జాయిన్ అయ్యాము. దాన్ని బట్టి ఇంకా అట్లే వర్క్ని స్టార్ట్ చేసి చేస్తున్నాం. అదే
మీరు ఇప్పుడు ఏపీఎం దగ్గర కలిసిన తర్వాత మీరు పని చేసుకోండి అని చెప్పేసి ఏపీఎం గారు చెప్పారా?
చెప్పారు, ఏపీఎం చెప్పారు, సిసి గారు కాంటాక్ట్ లో ఉన్నాడు ప్రతిరోజు. నాకు
పాత వాళ్ళని తొలగించినాము, మిమ్మల్ని తీసుకుంటామని కూడా చెప్పినారా?
చెప్పారు.
ఓకే.
కంప్లైంట్ ఇచ్చినాం.
ఎప్పుడు జరిగింది ఇదంతా? ఇది ఉదయం జరిగిందా?
ఈరోజు ఉదయం 7:30 8 ఆ మధ్యలో జరిగింది.
అంటే ఉదయం వాళ్ళు చెప్పిన ప్రకారంగా మా ఇంటి మీదకే వచ్చి చాలా మంది వచ్చి దాడికి దిగినారని చెప్పేసి వాళ్ళు వర్షం చెప్తున్నారు.
అదంతా అబద్ధం, అదంతా అబద్ధం.
భార్య కానీ వాళ్ళ అన్నదమ్ములకు కానీ అందరూ మూకుమ్మడిగా వచ్చి చాలా మంది వచ్చి మాపై దాడి చేశారు.
మా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి, ఎవరు దాడి చేసినారో, మొదట ఎవరు కొట్టినారో మా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి. మీకు కూడా ఆ వీడియోని మీకు అందిస్తాం.
లేదు, నన్ను బయట ఉంటే నన్ను బతికినివ్వరని చెప్పేసి నేను డోర్ వేసుకుని ఇంట్లో ఉన్నాను అని చెప్పేసి ఒక వీడియో కూడా బయటికి సోషల్ మీడియా ద్వారా వదిలినాను.
అదంతా అబద్ధం. అది మేము కొట్టాలనుకుంటే ఎప్పుడో కొడుతుంటాం. మేము మాట్లాడడానికి వెళ్ళాం, అక్కడికి మాట్లాడడానికి వెళ్ళాం, మా పైనే మూకుమ్మడిగా అందరూ వాళ్ళ అన్న భార్యలు అన్నలు మా పైన దాడి చేయడం జరిగింది.
మీ పేరు?
నా పేరు వీరేష్, సంతేకూడలూరు.
ఏ ఊరు?
నమస్కారం, నా పేరు మల్లికార్జున, సంతేకుడ్లూరు విలేజ్. మేము ఇప్పుడు టీడీపీ పార్టీ తరఫున కూటమి భాగంలో మాకు ఏం రావాల్సింది అది వచ్చి మన ఎమ్మెల్యే సార్ దృష్టికి మన మీనాక్షి సారు లిస్ట్ పంపిస్తే, మా సంతెకొండూరు విలేజ్లో రెండు బుక్ కీపర్లు ఉన్నాయి. అందులో ఒకటి జనసేనకు వచ్చింది, ఒకటి టీడీపీకి వచ్చింది. ఆ టీడీపీలో పేరు కె శివర్తనమ్మ, భర్త పేరు వీరేష్ అని ఈ అబ్బాయికి వస్తే మేము పోయి సార్ దగ్గర కూడా పోయి మాట్లాడినాము. ఏం సార్, మాకు టీడీపీకి వచ్చింది కదా, మాకు మా కార్యకర్తకి ఎక్కువ సార్ అంటే మాట్లాడితే వాళ్ళన్నీ ఇచ్చినారు. అప్లికేషన్లు అవన్నీ తీసుకోవాలంటే తీసుకుపోయి ఆన్లైన్ ఎక్కించి ఊర్లో వర్క్ చేస్తున్నాడు. 7వ నెల 5వ డేట్కి ఆన్లైన్లో రిజిస్టర్ కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆయన మాజీ మహేష్ అనే వ్యక్తి ఒక భయంకరంగా గ్రూపుల్లో పోయి ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క పాయింట్ ఏవేవో లేక లేక చెప్పి శ్రీనిధి అనే లోన్ పైన ఆడవాళ్ళ దగ్గర లోన్లు ఇప్పించినవి అమౌంట్ కొన్ని ఆయన వాడుకొని ఇవి అవన్నీ ఎక్కడెక్కడ నిజాలు బయటకు వస్తాయని ఇప్పుడు ఎట్లనా చేసి వచ్చి మాకు ఇది కావాలి, మాకు ఇదే కావాలని చెప్పేసి ఆయన ఊర్లో ఉన్న బీజేపీ లీడర్ల దగ్గరకు వెళ్ళాడు, మా దగ్గరకు వచ్చాడు. అన్నా 2 లక్షలు ఇస్తాము, మాకు ఇయ్యనా, మాకు కావాలి అని అడిగినాడు. లేదు, మాకు అది అవన్నీ అడగద్దు, మా కార్యకర్తలు ఉన్నారు, మా పార్టీ కష్టపడిన ఉన్నారు, నీకు 2014లో మేము నీకు ఇప్పిస్తే నువ్వు 2019లో వైసీపీ గెలిచిన నువ్వు అవతల పోయినా కూడా మేము ఈ రాష్ట్రానికి ఇదేమో కర్మ అని మా కార్యకర్తలు నీ దగ్గరకు వచ్చి ఒక పాంప్లెట్ ఇస్తే ఆ దాన్ని కూడా నువ్వు పాంప్లెట్ కూడా నువ్వు ముట్టుకోలేదు అని అంటే వీడియో చూడండి. చూడండి,
అసలు పాములు తీసుకున్నాడు.
Pamphlet TDP.
Phone number అవన్నీ.
సమస్య చెప్పబ్బా, నచ్చిందంటే
నువ్వే ఫిలప్ చేయ బా, మనమేం ఫిలప్ చేసేది మీరే మారే. నచ్చిందంటే నచ్చిందంటే రాస్తాం. నచ్చింది అర్థం చేయలే మరి నేను ఎంత అనుకున్నారా మరి.
ఇలాంటి వ్యక్తికి కలిసి ఊర్లో బీజేపీ అంటే శాశ్వతంగా బీజేపీ నాయకులు కాదు, వైసీపీలో నుండి వచ్చిన వాళ్ళు బీజేపీ నాయకులు. వాళ్ళు ఎందుకంటే వైసీపీలో ఉన్నారు, వైసీపీలో నుండి వచ్చినారు కాబట్టి మేము ఏం చెప్పున్నా ఇదంతా కూటమి ప్రభుత్వంని గందరగోళంగా చేయాలి, మళ్ళీ నెక్స్ట్ మా కూటమి పోదాం అనే మార్గంలో టీడీపీ వాళ్ళని ఊర్లో అసలు మేము ఈ పేరు రాకూడదు, వాళ్ళని ఎదగయ్యకూడదు అని చెప్పేసి కావాలని కుట్రగా చేస్తున్నారు. ఇది అంటే మేము టీడీపీలో ఉండకూడదా? మా కార్యకర్తలకి న్యాయం చేయకూడదా? నువ్వే ఉండాలా? 10 సంవత్సరాల నుంచి నువ్వు చేస్తున్నావు కదా, ఆఫీసులో పోయి అడగదాం నీ పేరు ఉందా లేదా. గాయత్రి అనే మహేష్ అనే 95 గ్రూపులు నువ్వు 2014 నుంచి 2025 వరకు నువ్వు చేస్తున్నావు కదా. ఈరోజు మాకి న్యాయం కూటమి తరపున మా మీనాక్షి నాయుడు సార్ మేము అడిగితే మా కార్యకర్తకి అదే మన పార్థ సార్ ఎమ్మెల్యే సార్ గారు మాకు లెటర్ ఇస్తే అది కూడా మీకు అవసరం చేయకూడదా? మేము మీకు అంత కుట్ర మీకు అంటే వైసీపీ వాళ్ళే ఉండాలా? వైసీపీ అంటే బీజేపీ వచ్చిన వాళ్ళు ఉండాలా? మిఠామిల్స్ హై స్కూల్ కూడా 11 సంవత్సరాలు అయింది, మీరే వాట చేస్తున్నారు. మేమేమైనా అన్నామా?
ఈరోజు చైర్మన్ ఈరోజు ఆఫీస్కు.
మేమేమైనా మాట్లాడినామా? ఆ స్కూల్కి ఈ రోజు వరకు చైర్మన్ కూడా చేయకున్నట్లు అడ్డుకున్నావు. ఎంతవరకు న్యాయం ఇది? అయితే మీరు వైసీపీలో నుండి వచ్చి బీజేపీలోకి వచ్చి మీరు ఇవన్నీ చేస్తే మన ఎమ్మెల్యే సార్కి ఆయన తెలీదు, ఎవరో చెప్పిన మాటలు ఆయన వింటున్నారు సారు. మన అంటే వాళ్ళు చెప్తే ఆయన లేదు, ఎందుకంటే పెద్దవాళ్ళు వాళ్ళు ఎంపీపీ కదా, ఆయన మాటలు నమ్ముతున్నాడు, ఆయన చెప్పిన మాటలు నమ్ముతున్నాడు. మా లాంటి వాళ్ళు చిన్న కార్యకర్తలు లీడర్లు మేము పార్టీలో ఆ రోజు నిన్ను గెలిపించడానికి రాత్రి పగులు ప్రతి ఒక్కటి వీడితో సగం మా దగ్గర ఉన్నాయి. వీరేసి కష్టపడినాడు, ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడినాడు, ప్రతి ఒక్క లీడర్ కష్టపడినా మేము. మా మీనాక్షి నాయుడు సార్ మీరు ఒక వాల్మీకి కాదా? మేము మీరు బోయాలు కాదా? మీరు ఎప్పుడు మీనాక్షి నాయుడే ఉండాలా అదల్లానా, మీ ఎప్పుడు సాయిప్రెడ్డి అదల్లా ఉండాలా అని మమ్మల్ని రెచ్చగొడితే మేము కష్టపడి మా బంధువులు ప్రతి ఒక్క చుట్టుముట్టు మా ఆదరణ మండలంలో ఎక్కడ వైసీపీలో ఉన్నా కూడా మా ఎమ్మెల్యే సార్ పార్టీ సార్ ఎమ్మెల్యే పోయాడు అని ఓటేసి అడిగి మేము గెలిపించుకుంటే ఈ రోజు వైసీపీ నుండి వచ్చిన వాళ్ళని నువ్వు పార్టీలో చేర్పించుకుని వాళ్ళ మాటలు నమ్మి మమ్మల్ని టీడీపీని అన్యాయం చేస్తున్నావు ఈ రోజు. అందుకే మేము ఈ రోజు వరకు నీ దగ్గరకు వచ్చా కూడా మాకు రాలేదు. మాకు న్యాయం జరిగేంత వరకు రాము, మాకు న్యాయం జరగాలి. ఆ రోజు మీ దగ్గరకు వచ్చి మాట్లాడతాం. ఆ రోజు మేము మా ఊరు కూడా నేను పిలుచుకుపోయి మేము ఘనంగా సన్మానం కార్యక్రమం చేస్తాం. మాకు ఇంతవరకు న్యాయం జరగలే కాబట్టి వాళ్ళు ఎవరు తొక్కున్నట్టు కాదు, ఎవరు ఊర్లో ఏం చేసినా ఆదరణలో ఎంపీపీ వాళ్ళే మా ఊరికి అడ్డా, వాళ్ళే అండా, వాళ్ళు తొక్కునంటే మా ఊరికి వచ్చే అన్ని రాకున్నట్లు అడ్డుకుంటున్నారు. ఇది ఇంకో 10 తోళ్ళు చెప్తా, ఎక్కడ రమ్మంటే ఎక్కడ వచ్చి చెప్పమని చెప్తా. వాడు ఏమన్నా ప్రచారం చేసినారా? ఎంపీ వాళ్ళు ఏమన్నా ప్రచారం చేసినారా? వాడు మహేష్ అనేవాడు ఏమన్నా ప్రచారం చేసినారా? ఏం చేసినారు? గెలిచిన తర్వాత ప్రమాణస్వీకారం అయిన తర్వాత 8వ డేట్ ప్రమాణస్వీకారం అయిన తర్వాత ఆ రోజు నువ్వు పార్టీలో చేస్తే వాళ్ళకి మనము పదవులు ఇవ్వాలా? ఫస్ట్ నుంచి మన పార్టీలో కష్టపడిన వాళ్ళకి మనం ఏమి ఇవ్వకూడదా?
ఎమ్మెల్యే సార్ కూడా ఒక తురువ లెటర్ ఇచ్చినాం. ఆయన కూడా ఆయన ఏం చూసినాడో లేదో మనకు తెలీదు. ఈ రోజు మన కార్యకర్త పైన దాడి చేస్తే మేము ఎట్లా ఊరుకోండాలి? మేము ఎట్లా ఊరుకోండాలి? మేము ఆయన కూడా మేము వాళ్ళని ఏమన్నా అన్నామా? ఇంతవరకు ఫోన్ చేయలేదు, ఏమనలేదు. ఎమ్మెల్యే సార్ రాని ఊర్లో లేడని మేము కూడా ఆపుకున్నాము. మన మినిస్టర్ సార్ దృష్టి కూడా పోయినాము. ఏ గమ్మున ఉన్నట్టు ఏం కాదులే ఏం కాదులే కూడా సార్ చెప్తుంటే వీళ్ళే మళ్ళీ నన్ను చంపడానికి వచ్చినారు, నన్ను కొట్టడానికి వచ్చినారు, కర్రలతో వచ్చినారు. ఎవడైనా కనరా నీ దగ్గర ఏమైనా ఉంటే ప్రూఫ్. నువ్వు ఆఫీసులో నిన్ను నీ ఎవడైనా తెలుసాం, 10 11 సంవత్సరాలు నువ్వు చేసిన వాళ్ళ వర్క్ నీకు ఇంకా కావాలా? నీకే కావాలా? ఎన్ని లక్షలు డబ్బులు ఇచ్చినా వాళ్ళందరికీ నువ్వు ఇవన్నీ చెప్పించడానికి. ప్రకాష్ సార్ నువ్వు టీడీపీలో ఉన్నావు అప్పుడు, తర్వాత కాంగ్రెస్ పోయినావు, తర్వాత వైఎస్ఆర్లో పోయినావు, తర్వాత బీజేపీలో పోయి ఈ రోజు నీకు టీడీపీ అంత చిన్న చూపాయిందా? ఏ మేమేమైనా వైసీపీ? మేమేమైనా వైసీపీ? నువ్వు యా లెక్కలో వచ్చినావు నువ్వు మా దగ్గరికి? టీడీపీలో దోచం చేసినా మాట్లాడుతున్నావా నువ్వు? నీకు తెలీదా? అలా సంతకుల్లో టీడీపీ వాళ్ళు ఎలాంటి వాళ్ళో నీకు తెలీదా? తెలియకపోతే ఊర్లో ఎంక్వైరీ చేయి. నువ్వు ఎవరో చెప్పిన మాటలు వైసీపీ వాళ్ళు మాటలు బీజేపీ వాళ్ళు మాటలు నువ్వు ఇలా వచ్చి మా పైన ఒక ప్రెస్ మీట్ పెడుతున్నావా? ఆయన ఒక ఎంపీపీ ఆయన డబ్బుకి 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 లొంగుతాడు, డబ్బు తినే వరకు పనిచేస్తాడు. ఇది 10 తూర్లు కూడా చెప్తా. ఇంకా 6 నెలల కింద మాలగేరులో గలాట, ఇదే భీమేషు ఇదే మహేషు క్రిమినల్ కేసులో ముద్దాయి ఈ పిల్లలు.
6 నెలల కిందట జరిగింది.
అది కూడా మా దగ్గర ప్రూఫ్ ఉంది.
133
ఎఫ్ఐఆర్ కూడా ఉంది.
133 133
ఎఫ్ఐఆర్ నెంబర్ ఎంత? 133 FIR case 2024 143
2024 133.
133. ఇలా క్రిమినల్ కేసులు ఆ రోజు ఉన్నాడు, ఆ రోజు సర్దుకుపోయినాం. మళ్ళీ ఈ రోజు మా కార్యకర్త పైన మా దాడి చేస్తే మాకు బాధ వస్తుందా? ఆ రోజు మా టీడీపీ కార్యకర్తలే, ఈ రోజు మా టీడీపీ కార్యకర్తలే. అంటే నువ్వు ఎక్కడి నుంచి ఇది? నీకు ఎవరు అంతదండ ఉన్నారు నీకు?
ప్రతి గొడవ.
ఎమ్మెల్యే సార్ చెప్పడు, నువ్వు కావాలని ఎమ్మెల్యే సార్ పైన చెప్పి వీళ్ళే వాడు డ్రామా ఆడిపిస్తున్నారు. ఎవరు? ఎంపీపీ వాడే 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 వాడే. నా పేరు Mallikarjuna, Santekondur village, TDP unit number.
Wait and see చేద్దాం, కొన్ని రోజులు వెయిటింగ్ చేసినాం. చేసిన తర్వాత కూడా ఈరోజు బుక్కిపు వచ్చిన అంత కోపంతో మొత్తం వాళ్ళ తల్లి పిల్ల కలిపి ముక్కమ్మడిగా దాడి చేసినారు మా తెలుగుదేశం పార్టీ కార్యకర్త పైన. నువ్వు ఎన్ని పార్టీలు మారుతున్నావు? ఒక పార్టీ కాదు, తెలుగుదేశం, వైఎస్ఆర్ కాంగ్రెస్, ఇలా పార్టీల మీద పార్టీలు చేంజ్ చేసుకుంటూ పోతే మా కార్యకర్తలు ఎక్కడికి వెళ్ళాలా? ఈరోజు మా అన్న మీనాక్షి గారి దయ వలన ఒక బుక్ కీపింగ్ వచ్చింది, ఏదో చేసుకుంటున్నారు మా పిల్లలు అని మేమిస్తే వాళ్ళే ముఖ్యమంత్రిగా దాడి చేసి ఈరోజు వాళ్ళే మా పైన తప్పుడు కేసులు బనాయించడానికి చలాయిస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ జైన్ గారు ఈరోజు మాట్లాడుతున్నారు. ఆయన ఏ రకంగా మాట్లాడుతున్నారో అస్సలు అర్థం కావట్లేదు.
ఎక్కడి నుంచి వచ్చాడు ఆయన, ఏ పార్టీ నుంచి వచ్చాడో కనుక్కోవాలా. దెబ్బలు తగిలినాయి లేదా, ఆయన చేసే యాక్షన్ ఎలా ఉంటుంది, యాక్షన్ మాత్రం సూపర్ చేస్తాడు మాజీ బుక్ కీపర్. ఆ యాక్షన్ కంటే ఆయనకు నంది అవార్డు ఇవ్వచ్చు. అలాంటి యాక్షన్లు చేసి ఈరోజు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి మా కార్యకర్తలపైన దౌర్జన్యాలు చేసి మళ్ళా బీజేపీ అంటే ఈరోజు మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ జైన్ గారు మాట్లాడుతున్నారు, మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాము, మళ్ళా కేసులు పెట్టమని అడుగుతున్నామని. ఒక దూరం ఆలోచించండి సార్. కష్టపడిన కార్యకర్తకు ఫలితం వచ్చింది ఈరోజు. ఏదో వైసీపీ నుంచి ఒక రోజైనా టీడీపీకి కానీ బీజేపీకి కానీ జనసేనకి ఒక్క రోజు ప్రచారం చేయలేదు. ఎప్పుడు మొత్తం టోటల్ వాళ్ళ మామగారు ప్రెసిడెంట్, వైఎస్ఆర్ ప్రెసిడెంటే, ఆయన కూడా ఇప్పుడు మళ్ళీ బీజేపీలో చేరినారు. అందరూ ఇంత అధ్వానంగా తయారై పార్టీలో జంప్ చేసి ఈరోజు మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మా తెలుగుదేశం కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నారు. ఆ రోజు ఇదేం కర్మ రాష్ట్రానికని మేము ప్రోగ్రాంకి వెళ్తే అక్కడ కూర్చున్నారు మహేష్, వాళ్ళ బావ ఇద్దరు కూర్చుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇదేం కర్మ రాష్ట్రానికి పాంప్లెంట్ ఇస్తే, అరే వీళ్ళు టీడీపీ వాళ్ళు రాని ఎగతాళి చేసి మాట్లాడినాం. మా వద్ద వీడియో ఉంది ఇక్కడ. ఆ ఎగతాళి చేసిన క్యాండిడేట్కేనా మళ్ళీ మీరు బుక్ ఇప్పిస్తున్నారు బీజేపీలో. అర్థం చేసుకోవాలి, కూటమి అంటే కలిసి కట్టుగా పనిచేసుకోపోవాలా. మేము ఎంతగానో ఇంతవరకే ఒక్క తూరైనా ఎమ్మెల్యే గారిని విమర్శించలేదు. కానీ ఎమ్మెల్యే గారు ఆలోచన చేస్తారని ఈరోజు వీడియో కూడా చెప్పినాము. మా దగ్గర వీడియోలు ఉన్నాయి. ఆ పిల్లోడు ఏ పార్టీలో పనిచేసినాడు అనేది వాళ్ళే తెలియాలి. ఇంతటితో సమాప్తం. నా పేరు కేశప్ప, సంతేగూడలూరు water shed chairman.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK Dental Clinic, shop number 19/417, first floor, Balaji Complex, B New Mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.